సో ఫ్రెండ్స్ మనకి సీక్రెట్ చేసిన వీడియో. అమ్మ నా యూట్యూబ్ ఛానల్ అమ్మ, నా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. కొంచెం సబ్స్క్రైబర్లు తెచ్చేటట్టు చూడమ్మా. మరీ చాలా కష్టకాలంలో నేను సబ్స్క్రైబర్ లేక నాకు ఇంతవరకు యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ కూడా రాలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా అడుగుతున్నాను అమ్మవారిని, చెయ్యమ్మ కొద్దిగా ప్లీజ్. ఫ్రెండ్స్ చూసారా, ఇంత లాస్ట్ టైం కన్నా ఈసారి చూడండి ఫ్రెండ్స్ సెట్ చేశారు, చాలా బాగా చేశారనమాట. శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, నారాయణవనం, వైకుంఠ ఏకాదశి ఇరవై మూడో తేదీ ఇరవై నాలుగో తేదీ. ఓకే, ఈరోజు డేట్ అండి. వా, ఈరోజే ఫ్రెండ్స్ లాస్ట్, దానివల్ల వచ్చాను అనమాట. లక్కీ పర్సన్ నేను నిజంగానే. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అన్నదానం చేస్తున్నారంట. నేను చెప్పా కదా టెంపుల్ ఎక్కడో దగ్గర అన్నదానం చేస్తారు. సో మనం వెళ్ళి ఆ ఫుడ్ని తీసుకోవాలి, అదే మన టార్గెట్ ఫ్రెండ్స్. సో ఈ బ్రో చేస్తున్నారు అన్నదానం, మనకి పోయి తీసుకొచ్చుకుందాం ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. యూట్యూబ్ యూట్యూబర్లోనే. సో ఎండ మనకి ఫుడ్ వేసారంట friends. Thanks bro. So friends ఈ బ్రో అనమాట మనకి ఇచ్చింది ఫ్రైడ్ రైస్ అంతా. Thanks bro అందరూ. ఓకే, సో మొత్తానికి ఫుడ్ సో తినేసి ఇక్కడ ట్రావెల్ చేయాలన్నమాట, అదే టార్గెట్ మనకి. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇక్కడ అన్నదానం పెట్టారు కదా, అలానే ఒక మూడు వాటర్ బాటిల్ బ్యాగ్లో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మధ్యలో ట్రావెలింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా డ్రింక్ వాటర్ అవసరం అవుతుంది, దాహం వేస్తారు కదా. సో మధ్యలో తాగేదానికి అనమాట ఇది బ్యాగ్లో వేసి పెట్టుకున్నా కొద్ది. సో ఇది బ్యాగ్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అదే డ్రీమ్. సో బ్యాగ్లో వేసుకున్నాం మొత్తానికి. సో బ్యాగ్లో వేసుకున్నాను, బయలుదేరదాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తాన్ని బయలుదేరిన నుంచి కొద్దిగా స్మార్ట్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ పుట్టుడా, హాయ్ రా. సో పోదా అన్నాం, చూద్దాం. అమ్మా మొత్తం టెంపుల్ మొత్తం ఒక రౌండ్ టెంపుల్ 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 అన్నదానం పెట్టింది అక్కడ. ఎంజాయ్. ఇది ట్రై సో ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఏంటంటే చూసారు కదా ఎంత బాగుందో, ఫిఫ్టీ రూపీస్ అంటే చేసిన దానికి. సో అలా రోల్ చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా తీసుకుంటే వచ్చేవాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లు. సో ఫ్రెండ్స్ ఆ పుల్ల తీసుకోవాలన్నమాట, అలా హ్యాండిల్ చేసుకోవాలంట. దానికి చివరి వరకు వచ్చేటట్టు గుచ్చుకొని సో అలా ఇలా పెట్టుకొని అలా పెట్టుకోవాలంట. సో ఫ్రెండ్స్ ఏదైనా తిప్పుకోవాలన్నమాట. చూసారు అంత క్రేజీగా వచ్చేసిందో. అంతే సిస్టర్, లాస్ట్ అంతే అది. సో దాని చివరి తుంచేసి ఆ పాట వరకే అట్లా ఆగుతారు.
ఎంత కాది? యాభై రూపాయలుకా.
అలా తట్టుకుంటా ఉంటే సింపుల్గా వచ్చేస్తుందంట. ఏం కాలేదు లేక. ఎందుకంటే సో ఫ్రెండ్స్ చూసారా, అలా తట్టుకుంటా అంటే సింపుల్గా వచ్చేసింది కిందకి. క్రేజీగా ఉందా కొద్దిగా.
యాభై.
దాని మీద అది పోయేస్తారు కా
మామ
పోసేసి నూనెలో వేస్తారు ఫ్రెండ్స్ ఇట్లా.
ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు ఇలాగా వేడి చేసుకోవాలన్నమాట. నూనెలో వేసుకొని పొటాటో.
ఫ్రెండ్స్ విధంగా టమాటో సాస్ వేసుకోవాలి, మైనస్ కదా, మైనస్ వేసుకోవాలంట.
వరేనా?
మీకు నచ్చినట్లయితే నారాయణవనం దగ్గర ఉంది ఇది టెంపుల్ ఎదురుగా. సో ఇది తీసుకుంటే తీసుకొని చాలా బాగుంది.
చూస్తున్నారు కదా. సో లాస్ట్ టైంకి వచ్చినప్పుడు కన్నా ఈసారి కొంచెం థ్రిల్లింగ్గా ఉందన్నమాట నాకు. సో అదే నేను చెప్పాల్సి వచ్చింది, అంతే లాస్ట్ కంటెంట్. సో ఈ బ్రో మనకి కార్లో లిఫ్ట్ ఇస్తున్నాడు అనమాట. Around thirty same as usual forty kilometres fifty kilometres అనమాట కరెక్ట్గా ఇస్తుంది. సో thanks bro lift ఇచ్చిన దానికి. అలానే ఒక క్వశ్చన్ అడుగుతా బ్రో, చెప్తారు చిన్న స్మాల్ క్వశ్చన్ ఉంది. ఏంటంటే ముఖం ఉండదు కానీ బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటి బ్రో అది? ఒక్క నిమిషం బ్రో, అద్దాన్ని మనం బొట్టు పెడతామన్నా?
మనం ఫేస్ చేసి పెట్టుకుంటాం కదా.
అవును, దాన్ని పెట్టాం కదన్నా, దాన్ని పెట్టాలన్నమాట.
ఐడియా లేదు, మీరే చెప్పండి.
ఓకే చెప్తానా. ఇది పెరగాలన్నప్పుడు పెరుగుతుంది అనమాట, దాన్ని తగ్గాలని చూపించినప్పుడు చిమ్ముతుంది. ఏంటి నాది?
ఐడియా లేదు.
సరే వదిలేనా. నెక్స్ట్ ఏంటంటే రౌండ్గా ఉంటుందన్నా చూసేదానికి. మనం ప్రతిరోజు చూస్తాం దీన్ని, కానీ పండగల పూట మాత్రం దీన్ని వాడతారనమాట ఎక్కువగా. రౌండ్గా ఉంటుంది నా. క్లూ ఏంటంటే ఇంటి ముందర ఎప్పుడు ఏలాడ తీస్తుంటారు నా.
టెంకాయ టెంకాయ
ఇంకా ఏలాడ తీస్తారు ఇంటి ముందర, కొడతారు నాది.
మామూలు దిష్టికి పెడతారు.
సేమ్ కాన్ కాన్సెప్ట్లోకి వచ్చావు, అదేనా అసలు గుమ్మడికాయ సూపర్ నా.
గుమ్మడికాయ
అలానే ఫ్రెండ్ కోసం పోరాడేవాడే గొప్ప, లేకుంటే అమ్మ కోసం పోరాడేవాడే గొప్ప, లేకుంటే పక్కింటి ఆంటీ కోసం పోరాడేవాడు గొప్పనా?
అది ఫ్రెండ్కి అమ్మాయికి వదలేము, ఇద్దరు గొప్పే.
ఇద్దరు గొప్పే, కానీ పక్కింటి ఆంటీ కోసం పోరాడి వాడినా నిజమైన గొప్పవాడు. డేర్ చేశారు నిజంగా. ఎందుకంటే ఫ్రెండ్ కోసం పోరాడేది వచ్చేసి సలార్ మూవీనా, సలార్లో కదా. అమ్మ కోసం పోరాడింది కేజీఎఫ్నా. ఆ పక్కింటి ఆంటీ కోసం పోరాడింది వచ్చేసి మసూదా. వాడు మోహన్ దెయ్యం కోసం అదంతా తిరుగుతాడు కదా, పక్కింటి ఆంటీ కదా, వాడు ఎవరు తెలియదు తిరుగుతాడు. హైలైట్ కాదు అది. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకోండి,
Okay okay. Mana oordu vlogs ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks రా.
ఓకే.